The thing is infrastructure.
ఇక్కడ రేట్స్ కూడా మామూలు అఫోర్డబుల్ రేట్స్.
అది in favour of no Matrix వాళ్ళు జనరల్ అపీల్. మీరు ఏదైనా హైకోర్టు అయినా కూడా సుప్రీంకోర్టు పోతుంటారు చూడండి.
సుప్రీంకోర్టుకి వెళ్తాం.
అది నామినల్ లేదంటే యూజువల్గా it is ఇన్ని సంవత్సరాలు అది చేయలేదు. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు స్పెసిఫై పీరియడే ఉంటుంది.
మేము కండిషన్ టర్మ్స్ కూడా రాస్తాం. ఎవరికైనా మీరు వెళ్ళినట్టు చేస్తే.
ఆ, మీరు అయిపోయింది చేసి ఆ ల్యాండ్ అనేది ప్రైస్ అనేది మీరు మాట్లాడినప్పుడు జనరల్గా విత్ మ్యాట్రిక్స్ వాళ్ళు అంటే గో పీస్ఫుల్లీ సార్. వాళ్ళు కూడా అనేది ట్రై పార్టీ వస్తే తప్పక మళ్ళా కోర్టుకు పోతారు, మళ్ళీ మా ల్యాండ్ ఇక్కడ ఉంది అని చెప్పారు.
ఇప్పుడు ఎక్కడమ్మా ఈ మొత్తం ల్యాండ్?
ఈ రెడ్ కలర్ బౌండరీ సార్.
ఈ రోడ్లో యాక్సెసిబిలిటీ అది ఓ ఇక్కడ దీనికి ఇక్కడ వరకు ఇక్కడ వరకు
డైరెక్ట్ యాక్సెసిబిలిటీ ఉంది.
ఇక్కడ సబ్ స్టేషన్ ఉంది సార్. ఇక్కడ కూడా ఒకటి ఉంది సార్.
సబ్ స్టేషన్ ఇంతవరకు ఇక్కడ వరకు ఇది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కోర్టుకి రిజర్వ్ అయ్యింది. అది ఇది ఇక్కడ వరకు ఉందా?
అవును సార్, ఇక్కడ సార్.
ఇది కూడా ఈ రెడ్ మార్క్లో ఉన్నాయి కాబట్టి
ఫైవ్ సిక్స్టీ సిక్స్ ఫిఫ్టీ
ఇది సార్ వాళ్ళ పాత ఇచ్చింది సార్. ఇది ఇట్లేమో ఫైవ్ ఫిఫ్టీ చూపించారు సార్,
అప్పుడు అప్పుడు మనము
ఫైవ్ ఫిఫ్టీ
చూపించారు సార్.
ఫైవ్ ఫిఫ్టీ చూపించారు. రన్వే ఇచ్చేస్తే చిన్న షెడ్ వేస్తే తహసీల్దార్.
షెడ్ ఏముంది సార్ అదేనే అంతే. చాలా కాంపౌండ్ వాళ్ళు కూడా
అల్లూరులో డెబ్బై ఏడు సార్, ఆలూరులో ముప్పై సార్.
ఇది సార్.
ఆ, అంటే కొంచెం స్ట్రైట్ వచ్చేది సార్. ఇది బ్యూటిఫుల్ పార్ట్ ఏంటంటే లాంగ్ స్ట్రెచ్. ఇది ఇది రన్వేకి ఉపయోగపడుతుంది ఎప్పుడు కూడా.
ఈ రన్వేకి కరెక్ట్గా ఉపయోగపడిపోతుంది.
మీ షెడ్లు ఇక్కడెక్కడ వేసుకోవచ్చు కానీ టెర్మినల్లో ఇది మనకు మంచిది.
మీరు అన్నట్టు ఇటువైపు షెడ్లు అయినా వేసుకోవచ్చు.
అప్పుడు సెలెక్ట్ చేసింది రన్వే
సార్ ఇది త్రీ పాయింట్ ఎయిట్
నిన్న అది కూడా అడిగాను నేను నిన్న అది కూడా అడిగాను.
ఓ
త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఉంది, చూశాను, చాలా పొడవుగా ఉంది.
మనోజ్ మనోజ్
ల్యాండింగ్ స్ట్రెచ్
మనకేమి భోగాపురం ఎయిర్పోర్ట్లో చేసినప్పుడు కొత్త మెథడాలజీ మన ప్రజెంట్ సీఎం గారు అప్పుడు చెప్పారు.
అప్పుడు మళ్ళీ చిన్న చిన్నగా ఒక ట్వంటీ థర్టీ అయింది సార్.
చాలా హై కాస్ట్ ఇచ్చాం మనకి. ఆ విధంగా చాలా క్విక్గా మనకి ల్యాండ్ ఎక్విజిషన్
బ్యూటిఫుల్ అది. మీరు ఫర్దర్ హండ్రెడ్ ఏకర్స్ అనేది కూడా రాకపోయినా కూడా you can go ahead with existing అంతే సార్.
go with existing land available.
ఆ వ్యాన్ పిక్ వాళ్ళతో మాట్లాడుంటే వాళ్ళు ఇచ్చేసారు అనుకోండి.
పోతురాజు కాలువ మీద బ్రిడ్జి ఒకటి కడతారు
ఆ, ఇది మళ్ళీ ఇది మీకు కుదర కాలు కాలువ ఇది
లోపల నుంచి
అల్లూరు నుంచి ఆలూరు పోయే రోడ్డు.
సార్. అల్లూరు నుంచి ఆలూరు పోయే రోడ్ సార్.
నో ఇది ఇది తీసి ఇది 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 రోడ్ అయినా
Road sir, road sir. Alluru నుంచి ఆలూరు వెళ్ళే రోడ్ సార్, పెద్ద
అంటే రోడ్ బ్లాక్ చేసుకోవాలి ఇక్కడ మన కాంపౌండ్ వాళ్ళు కట్టినప్పుడు ఫెన్సింగ్.
అంటే ఆ అక్వైర్మెంట్లో ఆ డొంక కూడా దాంట్లో.
It's good job.
అంటే ల్యాండ్ ఇష్యూస్ వస్తే జేసీతో కలెక్టర్తో వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ దీంట్లోనే నేను చేస్తాను, నో
అవును సార్, మాట్లాడతాను.
నెక్స్ట్ వీకే కలిసేస్తాం.
ఇష్యూస్.
మేము దాన్ని చేసేసారు అంతే.
మీరు కొంచెం సీఎం గారితో మాట, సీఎం గారికి చెప్పి కొంచెం మీరు ఏమైనా కానీ సీఎంఓ నుంచి కానీ కాగితం మిగతావి ఏమి
అక్కడి నుంచి క్లియరెన్స్ వస్తే మీరు ఇంకా అవును.
సార్ నాగులుప్పలపాడు మండలం,
కంబైన్డ్ మన
వేటపాలెం అన్ని కలిపి ఆరు వేలు చిల్లర సార్.
ఎన్ని కలిపా
ఆ.
ఉమ్మడి జిల్లాను ఆరు వేల తొమ్మిది వందలు
మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్మడి జిల్లాలో ఓల్డ్ పాత దాంట్లో చాలా దగ్గర అయిపోతుంది.
ఇప్పుడు ప్రెజెంట్
వాటర్లో ల్యాండ్ అయ్యేది.
సీ ప్లేన్స్ ఒంగోలు పట్టణంలో స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారి పిలుపుతో మేయర్ గారు, మంత్రి శ్రీనివాసరావు గారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మన జాయింట్ కలెక్టర్ గారి ఆఫీసులో ఒంగోలుకు ఒక విమానాశ్రయం అవసరము అని రెండు వేల నాలుగు సంవత్సరంలో నేను ఎంపీ అయిన తర్వాత అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ప్రఫుల్ పటేల్ గారితో కూడా చర్చించి రెండు వేల ఆరు సంవత్సరంలో ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉన్నది.
అదేం వేసి ఆపేశారా?
ఎందుకంటే ఒంగోలుకు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది, అక్వాకల్చర్ ఉన్నది, గ్రనైట్ ఉన్నది, టొబాకో ఉన్నది, ఒంగోలు ఫేమస్ బుల్ అనేది కూడా ఎప్పుడు కూడా వీటన్నిటికి కూడా సామర్థ్యమైన అంటే కెపాసిటీ ఉండాలి టికెట్ కొనుక్కొని వెళ్ళేదాని కొరకు, పర్చేసింగ్ పవర్ అనేది కూడా ఉండాలి. కాబట్టి అనేది ఇరవై సంవత్సరాల క్రితమే గుర్తించి ఎయిర్పోర్ట్ నిర్మా నిర్మాణం చేసేదాని కొరకు అప్పటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ ల్యాండ్ ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ అనేది కూడా అప్పటి కలెక్టర్ గారితో కూడా వారు వివరించి చెప్పి కొంత ల్యాండ్ ఎయిర్పోర్ట్ కూడా మనం ఇయర్ మార్క్ చేయాలి, చేస్తే కేంద్ర ప్రభుత్వం వారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన నిధులు కూడా ఒక పర్సంటేజ్లో కూడా తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేద్దామని ఆలోచనతో అన్నీ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు కొత్తపట్నం మండలంలో ఆలూరు, అల్లూరు గ్రామాల్లో, మోటమూల గ్రామాల్లో కూడా ల్యాండ్ అనేది ఎయిర్పోర్ట్ కొరకు దాదాపు ఏడు వందల ఇరవై మూడు ఎకరాలు అనేది కూడా ఇయర్ మార్క్ చేసి అవన్నీ కూడా ఒక సపరేట్గా కంపెనీతో కూడా అంటే డెవలప్ చేసేదాని కొరకు అనేది అప్పుడు సీఎం గారు ఆ ఆలోచనతో కూడా రావటం, అడ్వర్టైజ్ చేయటం కూడా జరిగింది. అది ఇది పట్టణానికి చాలా దగ్గరలో, ఆరు కిలోమీటర్లోనే, అంటే దాదాపు ఒక ఏడు నిమిషాల్లో ఎవరైనా కూడా ప్రయాణికుడు చేరాలన్నా కూడా దగ్గరలో ఉంటుంది. అన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా, అంటే హిల్స్ అనేది ప్రాంతంలో ఎక్కువగా దూరంగా ఉన్నాయి, దాని కొరకు D G C A, director general of civil aviation అనేది కేంద్ర విమానయాన సంస్థలో ఒక భాగం. అది నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ అనేవాళ్ళు వాళ్ళు కూడా ఈ ఈ ఎయిర్పోర్ట్ల పర్యవేక్షణలో వారు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చెక్ చేసిపోయి ల్యాండ్ ఇది సూటబుల్ ల్యాండ్ అనేది నిర్ణయం చేసిన తర్వాత వాన్పిక్ అనేది ఒక పోర్ట్ అనేది ఈ ప్రాంతాల్లో, ఇది నిజామాబాద్ నిజాం నిజాంపట్నం నుంచి ఓడరేవు అనేది ప్రాంతంకి ఒక పోర్ట్ ఒకటి తయారు చేయాలని అప్పటి ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉండబట్టి ఇవి ఒక డెవలపర్ని మ్యాట్రిక్స్ అనే కంపెనీ కూడా వారందరూ కూడా వ్యాన్ పిక్ భూమి అనేది కూడా వారితో డెవలప్ అయ్యి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఈ భూమి కూడా ఎయిర్పోర్ట్కి అనేది ఇయర్ మార్క్ చేసిన భూమిని కూడా వారికి ఇవ్వమని వారు తెలిపిన మీదట అందరూ ఈ వ్యాన్ పిక్లో వచ్చేసిన తర్వాత అందులో తర్వాత మీకు అందరికీ కూడా తెలిసిన విషయం రెండు వేల తొమ్మిదవ సంవత్సరం తర్వాత పరిస్థితుల ప్రభావాలను బట్టి అన్నీ కూడా అప్పుడు మ్యాట్రిక్స్ కంపెనీ వారి ఆస్తులు కూడా ఈడీ వారు అటాచ్ చేయటం అనేది కూడా జరిగింది. అది ఆ విధంగా ఇది ఎయిర్పోర్ట్ అనేది రాలేని పరిస్థితుల్లో ఇప్పటికి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అది మనం ఎంతో ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నాం. ఈ మధ్యనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఎంపీల సదస్సు కూడా ఉన్నప్పుడు ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు, కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, వారికి కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్ అనేది ప్రతి జిల్లాలో అంటే పదమూడు జిల్లాలకు సంబంధించి ఉన్నప్పుడు మన పాత ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్లు వచ్చేటట్టుగా కూడా ఆలోచించమని వారికి కూడా చెప్పినారు. ఈ మధ్య సివిల్ ఏవియేషన్ బిల్ అనేది ఒక పది రోజుల క్రితం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత ఆ బిల్లులో నేను మాట్లాడుతున్నప్పుడు ఇతర విషయాలు కూడా చెప్తూ మా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అవశ్య ఆవశ్యకత ఉన్నది, ఇది చాలా కాలంగా లిటిగేషన్స్ ఉండబట్టి ఇది ఆగిపోయి ఉన్నది, కానీ దానిని ముందుకు తీసుకురావాలి అనేది మంత్రి గారిని, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని కూడా కోరటం జరిగింది. అందుకు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు మన పదిహేడో తారీఖు రివ్యూ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారితో కూడా ఒక రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఈ ఏడు కాకుండా ఇంకొక ఏడు పో ఎయిర్పోర్ట్లు కూడా మనం తయారు చేయాలనేది ముందుకు తీసుకురావటం ప్రతిపాదన. అందులో మనం ఒంగోలు కూడా ఉండటం అనేది ఎంతో సంతోషంగా మేము మా గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారు మేము ఎంతో వారు ప్రకటించిన దానికి చాలా ఆనందపడ్డాం. అందుకే జాయింట్ కలెక్టర్ గారిని కూడా కోరిన మీదట వారు సైట్ ఇన్స్పెక్షన్ కూడా అక్కడికి వెళ్ళి చూసి ఈ ఆ అల్లూరు ప్రాంతంలోనూ ఆలూరు ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా అక్కడ పర్యవేక్షించిన తర్వాత చాలా మంచి అనువైన ప్రదేశం అది, చాలా చక్కగా ఉన్నది అది. వారికే మన జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, ఆ అధికారికంగా దాన్ని ఏ విధంగా మళ్ళా రెస్యూమ్ చేసి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో మేము అందరూ ఎమ్మెల్యేలు కూడా మన జనార్దన్ గారి నాయకత్వంలో మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి ముఖ్యమంత్రి గారు కూడా దగ్గరికి వెళ్ళి ఈ భూమిని తిరిగి మరలా కూడా మనం తీసుకొని ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ వరకు మనం ఒకటి దాన్ని సపరేట్గా ఒక కంపెనీ అనేది కూడా, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా దానిని ప్రారంభం చేయటం అనేది కూడా మనకు తెలిసిన విషయం అది. అందులో భాగంగా దీన్ని కూడా తీసుకొచ్చి త్వరితగతిన మనం ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసుకునే దాని కొరకు ఎంతో అవకాశం ఉంది. అన్ని విధాలుగా కూడా అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎయిర్పోర్ట్ల నిర్మాణం అనేది ఎంతో అవసరం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది, పోర్టు ఎయిర్పోర్ట్ ఇవన్నీ ఉంటేనే ఎకనామిక్గా కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా కూడా అభివృద్ధి చెందేదాని కొరకు వీలవుతుందనే ఉద్దేశం అనేది వారిలో ఉన్నది. చాలామంది ఇక్కడ ప్యాసింజర్స్ అందరూ కూడా విజయవాడకి వెళ్తారు, లేకపోతే తిరుపతికి వెళ్తారు, ఏదో ఎయిర్పోర్ట్లో వెళ్ళి ఎయిర్క్రాఫ్ట్లో ఎక్కడైనా చేరాలనుకునే దానికి. అది లేకుండా ఇక్కడ మనం ఒంగోలులోనే ఏర్పరచుకునే దానికి చాలా అవకాశం ఉన్నది. అందువల్ల గౌరవ శాసనసభ్యులు మేమందరం కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని పదే పదే రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ ఎయిర్పోర్ట్ వచ్చేదానికి గట్టిగా కృషి చేస్తామని మీకు తెలుపుతున్నాం.
ఈరోజు మన ఎంపీ గారు మోహన్ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మన మంత్రి సింగ్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఇంకా మన ఘనశ్యామ్ సీనియర్ నాయకులంతా కూడా జేసీ గారి దగ్గర ఒక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్ మన రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళంతా కూడా ఢిల్లీలో మాట్లాడుతూ ఒక ఏడు ప్లేసెస్లో ఎయిర్పోర్ట్ పెడితే మన ఆంధ్ర డెవలప్ అవుద్దని చెప్పేసి ఒక ఉద్దేశంతో మన ఏడు ప్లేసెస్లో అనౌన్స్ చేశారు. ఒకటి ఒంగోలు, కుప్పము, తాడేపల్లిగూడెం, తుని, దగదర్తి, నాగార్జున సాగర్, అన్నవరం. ఈ ఏడు ప్లేసెస్లో పెట్టాలని చెప్పేసి ఒక ప్రపోజల్ని మన సెంట్రల్ మినిస్టర్ కూడా చెప్పడం కూడా జరిగింది. దాని ఉద్దేశపూర్వకంగా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనం ఎక్కడ ల్యాండ్ అయితే ఉంది, మన ఫీజిబిలిటీస్ ఏంది అంటే రేపు ముఖ్యమంత్రితో మాట్లాడే ముందు మనం ఇక్కడ ఉండే ముందు ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉంది, మనం ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన కోసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు కూడా మేము జేసీ గారి దగ్గర కూర్చున్నాం. అప్పుడు ఎంపీ గారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే వాన్పిక్లో ల్యాండ్ ఎక్వైర్ చేశారో ఆ ల్యాండ్ ఆల్మోస్ట్ మన ఉమ్మడి జిల్లా అయితే దగ్గర దగ్గర ఆరు వేల నాలుగు వందల తొంభై మూడు ఎకరాల వరకు ఆ రోజు వాన్పిక్ భూములు ఎక్వైర్ చేశారు. ఆ తర్వాత మన జిల్లాకి ఇప్పుడు ఈ బైఫర్కేట్ అయిన తర్వాత మన దగ్గర చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాలు మనకి దగ్గరలో ల్యాండ్ ఈరోజు ఉండటం కూడా చూశారు. అది కూడా జేసీ గారు పర్సనల్గా వెళ్ళి ఆయన కూడా ఐడెంటిఫై చేసి అదంతా కూడా ఈరోజు ఉంది ల్యాండ్ అట్లానే ఉందనేది కూడా మనం ఒకసారి ఐడెంటిఫై చేసాం. ఈరోజు ఎయిర్పోర్ట్కి కావాల్సింది మనకి ఏడు వందల ముప్పై రెండు ఎకరాలు అయితే ఆరు వందల ముప్పై ఎకరాలు ఈ వాన్పిక్లోనే అప్పుడే వాన్పిక్ ఈ భూములు ఎక్వైర్ చేసేటప్పుడే దీనికి ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఒకసారి దాన్ని చేసుకోవటం కూడా జరిగిందని చెప్పేసి కూడా మన ఎంపీ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంకా నూట పన్నెండు ఎకరాల వరకు ఎక్విజేషన్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇది మనకి ఒంగోలుకి ఏంటంటే మనకి దగ్గర ఎక్కడా లేని అవకాశం ఏంటంటే మనకు ఒంగోలు టౌన్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ ల్యాండ్ మనకు ఉండటం అది మన అదృష్టం. ఈరోజు ఎయిర్పోర్టు, అదేవిధంగా మనకి రామాయపట్నం పోర్టు, అదేవిధంగా ఈరోజు ఒంగోలుకు ఒక స్టేడియము, ఇంకా వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. డ్రింకింగ్ వాటర్ కూడా ప్రతిరోజు ఇవ్వటానికి ఇవన్నీ కూడా చేయాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఎయిర్పోర్ట్ ఫైవ్ కిలోమీటర్స్లో మనకి ఏ డిస్టిక్ అయినా ఎక్కడైనా కూడా ఊరు బయట కనీసం ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ఉంటుంది. ఈరోజు టెన్ మినిట్స్లో మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి ఆల్రెడీ ల్యాండ్ ఉంది. ఎక్విజేషన్కి నూట పన్నెండు ఎకరాలంటే అది పెద్ద ఇష్యూ కాదు. ఇది ఉంది కాబట్టి రేపంతా కూడా అందరం కూడా కలిసి మన ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే ఆల్రెడీ ఆయన మనసులో కూడా ఉంది ఒంగోలును కూడా మన ఏదైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయో దాంట్లో మన ఒంగోలు కూడా కలుసుకోవటం, ఒంగోలును కూడా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. కాబట్టి ఎయిర్పోర్టు రావడానికి ఆయన కూడా సుముఖంగా ఉన్నాడు కాబట్టి మనం అనౌన్స్ చేశారు కాబట్టి ల్యాండ్ అంతా ఉంది, దగ్గరలో ఉంది అనేది కూడా ఆ ప్లాన్ అవి కూడా తీసుకెళ్ళి ఆయనకు చూపించి ఆయన నూట పన్నెండు ఎకరాలు కూడా ఎక్విజిషన్ చేసుకుంటే మనకు అందరికి కూడా పబ్లిక్ కూడా అందరికీ ఫీజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మన జిల్లాలో అన్ని జిల్లాలతో పాటు మనకి వనరులు ఈరోజు గ్రానైట్ వచ్చేసి ప్రపంచంలోనే ఎక్కడ లేని బ్లాక్ గెలాక్సీ మన దగ్గరే ఉంది. అదేవిధంగా టొబాకో ఉంది, అదేవిధంగా ఆక్వాకల్చర్ ఉంది, ఆక్వాకల్చర్తో పాటు ఇండస్ట్రీస్ ఉన్నాయి, దాంతోపాటు రామాయపట్నం పోర్ట్ ఉంది. ఈరోజు ఇవన్నీ కూడా మన దగ్గర కూడా ఉన్నాయి. ఎంతోమంది బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఈ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎప్పుడైతే ఎయిర్పోర్టు ఇవన్నీ ఫెసిలిటీస్ వస్తాయో ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా కొత్తవి కూడా మన దగ్గరికి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒంగోలు కూడా అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి తప్పకుండా ఎయిర్పోర్ట్ని మళ్ళా మనకు అయ్యేటట్టుగా ఈ టర్మ్లోనే, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మనకు అయ్యింది ఇప్పుడు డెబ్బై రోజులే కాబట్టి ఈ టర్మ్లోనే పూర్తి చేసి ఎయిర్పోర్టు కంప్లీట్ చేసే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తాం. ఎంపీ గారు దాని మీద ఢిల్లీలో కూడా ఏదున్నా కూడా అక్కడ మినిస్టర్తో మాట్లాడుతూ దాన్ని కూడా చూస్తారు. ఖచ్చితంగా అందరం కూడా కలిసి ఒంగోలులో ఎయిర్పోర్ట్ రావడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.